పెద్దల త్యాగాలతో చేపట్టిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నేటి తరంపై ఉంది. తెలుగువారు గర్వంగా తలెత్తుకునేలా చేసిన మహనీయులు ఎన్టీఆర్ అని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ తెలిపారు. ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కురిచేడు మండలం అలవలపాడు గ్రామంలో ఏర్పాటు చేయడం ఎంతో గర్వంగా ఉందన్నారు. అన్న ఎన్టీఆర్ విగ్రహంతో పాటు మన గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ తండ్రి సమానులు రావి పెద్ద సుబ్బారావు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసిన గ్రామ ప్రజలకు, వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Kurichedu మండల పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, అలవాలపాడు గ్రామ పార్టీ నాయకులు రావి ఆంజనేయులు, పట్టిబండ్ల నాగేశ్వరరావు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మొఘల్ మస్తాన్ వలీ, కాట్రాజు నాగరాజు, పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డం బాలయ్య, జిల్లా డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, మండల ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, మాజీ నీటి సంఘం అధ్యక్షులు గొట్టిపాటి వెంకటేశ్వర్లు, దాసరి ఏడుకొండలు, నబి మస్తాన్, కమతం నాగిరెడ్డి, మర్రి సుబ్బారావు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం, ఈ గ్రామానికి నేను ఇక్కడికి రావడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాగే అన్న ఎన్టీఆర్ గారి విగ్రహంతో పాటు పెద్దలు మాజీ సర్పంచ్ రావి పెద్ద సుబ్బారావు గారు తండ్రి సమానులు, ఆయన విగ్రహాన్ని కూడా ఇవాళ ఏర్పాటు చేస్తున్నందుకు మరి కుటుంబ సభ్యులకు, ఇక్కడ ప్రజలందరికీ నా అభినందనలు. ఇవాళ నేను రావి సుబ్బారావు గారి గురించి ఇక్కడ మీ అందరి దగ్గర విన్నాను. అలాంటి ఆయన విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఆరు నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మహానాయకుడు నందమూరి ఎన్టీ రామారావు గారు. ప్రజలకి, పేదలకి అభ్యున్నత కోసం ప్రజలందరికీ తిండి, నీడ, గుడ్డ ఉండాలనే నినాదంతో ఆయన ఎంతో కృషి చేశారు. సంక్షేమం అనే పదాన్ని, సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు.